ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినమును కూడా ఇలాగున మనమందరము కలిసి దేవుని సన్నిధిలో ఆయన వాక్యమును ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశమును బట్టి మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆశతో, ఆసక్తితో, ఆనందముతో ఎదురు చూస్తూ వాక్యాన్ని వింటూ వాక్యము ద్వారా ఫలిస్తూ మేలులు పొందుతున్న మీ అందరికీ ప్రభు నామమున కృతజ్ఞత వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ దినమున పాత నిబంధన గ్రంథములో నుండి ఒక ప్రత్యేకమైన అంశాన్ని, వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకానికి తేవాలని ఆశిస్తూ ఉన్నాను. అది మనం అందరూ ఎరిగిన వాక్య భాగమే. మరొకసారి జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం కనుక ఈ సమయంలో మీ ఎదుటికి తెస్తూ ఉన్నాను. దయచేసి మీరందరూ మీ బైబిలు గ్రంథములను తెరచి చూడవలసినదిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుతున్నాను. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనము. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును, పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును. ప్రభు తన వాక్య భాగమును దీవించునట్లు తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్పదేవా, మీరు ఇచ్చిన ఈ సమయమును బట్టి, అవకాశమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో ఇలాగున మీ వాక్య ధ్యానము చేస్తూ ఉండగా మీరే చదవబడిన మీ వాక్యములోని సత్యములను మాకు వివరించి మమ్మల్ని ఆదరించి విశ్వాసమందు స్థిరపరచుమని, కనబడుతున్న మనుషుని మరుగుపరచుమని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సమయంలో పాత నిబంధన గ్రంథములో సామెతల గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకున్నాం. వచనము ఒకటే కానీ అందులో చాలా గంభీరమైన సత్యములు దాగి ఉన్నవి. ఈ సామెతల గ్రంథమే ఒక ప్రత్యేకమైన గ్రంథం. దీని రచయిత సొలొమోను అని మనం ఎరిగి ఉన్నాం.
సొలొమోను బాల్యములోనే దైవ జ్ఞానము చేత నింపబడిన వాడు. దైవ జ్ఞానములో కొనసాగుతూ చక్కని సామెతలను ఆయన రచించాడు. వాస్తవానికి ఒక్కొక్క సామెత ఒక్కొక్క ప్రసంగం, అంత గంభీరమైన సత్యాలు అందులో ఉంటాయి. కానీ అన్నిటినీ ధ్యానం చేయడానికి మన సమయం, మన జీవితం చాలదు కనుక అవసరమైన వాటిని, అక్కడక్కడ ఉన్న వాటిని కొన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఈ దినమున మనం చదివిన ఈ సామెతల గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనములో ఒక చక్కని మాట సొలొమోను వ్రాశాడు. చదువుదాం చూడండి.
మంచివాడు తన పిల్లల పిల్లలను
మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయుని మాట చూడండి.
ఆస్తికర్తలనుగా చేయును.
ఇక్కడ మంచివాడు అనే మాటతో ఈ వచనాన్ని ప్రారంభించాడు. మంచి వారు అని అంటం లేదు అక్కడ. ఈ భాష మీరు గమనించాలి. మంచి వాడు అన్నాడు, తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును అన్నాడు. మంచివాడు ఎవరు? ఇది ముందు మనం తేల్చుకోవాలి, ఆలోచన చేయాలి. మంచివాడు, మంచివారు అనే మాటలు సమాజంలో మనం వింటూ ఉంటాం. ఆయన భలే మంచివాడండి, ఆమె గారు భలే మంచిదండి అంటాం. ఎందుకంటే అడిగినప్పుడు అప్పిస్తారు కనుక, మన అవసరాలలో అడ్డం పడతారు కనుక, మన కోరికలు తీరుస్తారు కనుక మనం మంచివారు అంటాం. ఇది మన భాష, ఇది మనం చెప్పే మంచి. కానీ బైబిల్ ఆ మంచిని గురించి మాట్లాడదు. ఎందుకంటే బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా చూస్తే అసలు మంచివారు బైబిల్లో ఎక్కడ కనబడుతున్నారు, లోకములో ఎక్కడున్నారని బైబిల్ చెప్తుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడను లేడు అని ఒక చోట, అందరూ పాపము చేసి ఏకముగా పనికి మాలిన వారై.